అంతర్జాతీయ టీ20లో world champion team India number 1 గా కొనసాగుతోంది. విధ్వంసకర బ్యాటింగ్, కళ్లు చెదిరే ఫీల్డింగ్, బౌలింగ్తో ప్రత్యర్థులను మట్టి కరిపిస్తోంది. ఇటీవల ముగిసిన ఆసియా కప్ 2025 టోర్నీలో ఓటమెరుగని జట్టుగా టైటిల్ను అందుకుంది. అక్టోబర్ 19 నుంచి ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లనున్న టీమిండియా 3 వన్డేలతో పాటు 5 టీ20ల సిరీస్ ఆడనుంది. అంతర్జాతీయ టీ20లు, టెస్ట్ ఫార్మాట్ కు వీడ్కోలు పలికిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్తో రీ ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇప్పటికే వన్డే మ్యాచ్లకు సంబంధించిన టికెట్లన్నీ పూర్తిగా సేల్ అయ్యాయి. ఆస్ట్రేలియాలో సెటిల్ అయిన భారతీయులతో పాటు క్రికెట్ ఫ్యాన్స్ ఈ సిరీస్లకు సంబంధించిన టికెట్ల కోసం ఎగబడ్డారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అక్టోబర్ 31న మెల్బోర్న్ వేదికగా జరిగే రెండో టీ20 టికెట్లు కూడా పూర్తిగా అమ్ముడయ్యాయని క్రికెట్ ఆస్ట్రేలియా ప్రకటించింది. మెల్బోర్న్లో భారతీయుల సంఖ్య ఎక్కువ. ఆస్ట్రేలియా మొత్తంలోనే మెల్బోర్న్లోనే అత్యధిక సంఖ్యలో భారతీయులు ఉంటారు. ఇందులో చాలా మంది అభిషేక్ శర్మ విధ్వంసకర బ్యాటింగ్ చూసేందుకు టికెట్లు కొనుగోలు చేసినట్లు సమాచారం. 3 వన్డేలు, 5 టీ20లకు సంబంధించిన టికెట్లలో ఇప్పటికే 1,75,000 అమ్ముడుపోయాయని, మరో 30,000 టికెట్లు మాత్రమే మిగిలాయని క్రికెట్ ఆస్ట్రేలియా పేర్కొంది. సిడ్నీ, మనుకా ఓవల్లో ఇప్పటికే పూర్తిగా టికెట్లు అమ్ముడుపోగా గబ్బా టీ20 మ్యాచ్ టికెట్లు అమ్మకాలు కూడా దాదాపు పూర్తయ్యాయి. మిగతా వేదికల్లో 5,000 టికెట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. మ్యాచ్ల సమయానికి అవి కూడా పూర్తిగా అమ్ముడుపోనున్నాయి. ఇప్పటికే ఆస్ట్రేలియా పర్యటన వెళ్లే జట్లను భారత సెలెక్టర్లు ప్రకటించారు. టీమిండియా వన్డే సారథ్య బాధ్యతల నుంచి రోహిత్ శర్మను తప్పించి శుభ్మన్ గిల్ ను కెప్టెన్ గా, శ్రేయస్ అయ్యర్ను వైస్ కెప్టెన్ గా నియమించారు. వన్డే ప్రపంచ కప్ 2027 నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. కెప్టెన్సీ కోల్పోయిన ఆటగాడిగా రోహిత్ శర్మ జట్టులో చోటు దక్కించుకున్నాడు. విరాట్ కోహ్లీ కూడా రీ ఎంట్రీ ఇచ్చాడు. రవీంద్ర జడేజాపై వేటు వేసిన సెలెక్టర్లు నితీష్ కుమార్ రెడ్డికి అవకాశం కల్పించారు. సిరాజ్ వన్డే టీంలోకి రీ ఎంట్రీ ఇవ్వగా బుమ్రాకు రెస్ట్ ఇచ్చారు. ఆసియా కప్ 2025లో అసాధారణ ప్రదర్శన కనబరిచిన తిలక్ వర్మ టీ20లకే పరిమితమయ్యాడు.